చెప్పడానికి ఇతరులు ప్రయత్నం చేయకూడదు అనమాట. అంటే చెప్పింది విను, చరిత్ర అడక్కు, చెప్పింది విను అంటుంటాడు ఆ సినిమాలో రావు గోపాలరావు. సో అటు తెలుగుదేశం వాళ్ళు చెప్పిందన్న విను, ఇటు వైసీపీ వాళ్ళు చెప్పిందంతా విను, కానీ మధ్యలో విమర్శనాత్మకంగా ప్రశ్నలు వేయొద్దు అని. ఇప్పుడు జగన్ ఏమంటారు, నేను మీరు నన్ను ప్రశ్నించారు విశాఖలో చంద్రబాబు నాయుడు మాట్లాడిన దాని గురించి, ఇవన్నీ ఎన్నో చూశాను, పెద్ద పెద్ద వాళ్ళతోనే నేను ఎదుర్కొన్నాను, నాకు ఇది పెద్ద లెక్క కాదని. నన్ను భూస్థాపితం చేస్తారా చెయ్యరా అని అడిగారు ఇంటర్వ్యూలలో చంద్రబాబుని, ఇంత పెద్ద మనిషిని 76 ఏళ్ళు అని నొక్కి వక్కాణించాడు మాజీ ముఖ్యమంత్రి. 76 ఏళ్ళు చంద్రబాబును అత్యుత్సాహంతో ఆయన ఇంటర్వ్యూ చేసేవాళ్ళు, మీరు వీళ్ళని ఇలా ఉపేక్షిస్తుంటారా, వీళ్ళు ఇలా విచ్చలవిడిగా తిరగనిస్తుంటారా అని అడిగితే భూస్థాపితం చేస్తాను, భూస్థాపితం చేసే పని అది జరుగుతుంది, తొందరలో భూస్థాపితం అయిపోతారని ఆయన అన్నాడు. ఏ ఇంటర్వ్యూలో ఆ ధోరణిలో చాలామంది అడిగారు. నిజమే, ఈ మాటలు ఏంటి అసలు భూస్థాపితం చేయడం ఏంటి, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాన్ని లేకపోతే ప్రతిపక్ష నాయకుడిని భూస్థాపితం చేస్తున్నానని చెప్పడం ఏంటి అని ఈయన మళ్ళీ అయితే భూస్థాపితం చేయాలనే మీ కోరిక ప్రకారమే మీరు మా వాళ్ళను వరుసగా అరెస్ట్ చేస్తున్నారు. ఈరోజు ఆయన అదనంగా చేసింది ఏంటంటే ఒక పెద్ద లిస్ట్ చదివారు. అంటే అరెస్ట్ అయిన వాళ్ళందరూ కొడాలి నాని కాలేదు కానీ వంశీ దగ్గర నుంచి వంశీ వీళ్ళు అంత పెద్ద జాబితా చదివి అంబటి రాంబాబు వరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కొంచెం ఎక్కువగా ఆయన మీద ఏమీ లేదు, మోడస్ అపరాండి, మీరు ఒక ఫార్ములా కనిపెట్టారు, రెండు రకాలుగా వైసీపీ వాళ్ళని మీరు భయపెడుతున్నారు, ఇదే మీ భూస్థాపితం, ఆపరేషన్ భూస్థాపితం.
నందిగాం సురేష్.
దీంట్లో ఏంటంటే ఒకటి కింది వాళ్ళని అయితే మీరు పోలీసులను పంపిస్తారు, హడలు కొడతారు, బెదిరిస్తారు, కేసులు పెడతారు, వాళ్ళు మా తరపున ప్రచారం చేయకుండా మా దగ్గరికి రాకుండా చేస్తారు. ఒక స్థాయి నాయకులైతే వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ దగ్గరే వాళ్ళ మీద మీరు ఏదో ఒక వాంగ్మూలం పుట్టించి సాక్ష్యం అని, ఆ సాక్ష్యం అనే పేరుతో దాన్ని చూపించి ఇక్కడ చేస్తారు. ఉదాహరణకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గర ఉండే ఆయన హెడ్ కానిస్టేబుల్ మదన్ రెడ్డి, అతను ఇంకా లెటరే రాశాడు కదా, నన్ను హింసించారు, నాతో బలవంతంగా రాయించుకున్నారని చెప్పారు కదా, మీరు ఈ పద్ధతిలో చేస్తున్నారు, మీరు వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒకటి భయపెట్టి రాయించి దాని ఆధారంగా మా వాళ్ళని మీరు అరెస్టులు చేస్తున్నారు. సో ఇదంతా ఒక modus operandi of Chandrababu Naidu government అయిపోయిందంటే, ఇందాకేమో తనకు చంద్రబాబు నాయుడు భయపడుతున్నాడు, అది ఫస్ట్ స్టేజ్. నేను ఏది వదిలిపెట్టదలుచుకో, ఉన్న విషయాలు చెప్తున్నా మీకు. చంద్రబాబు నాయుడు తనకు భయపడుతున్నాడు కాబట్టి తన యాత్రలు వీటన్నిటికీ అడ్డుకుంటున్నారు, అనుమతులు నిరాకరిస్తున్నారు అనేది. పాయింట్ నెంబర్ 2 ఏంటంటే నన్ను భయపెట్టడానికి, మా పార్టీని భూస్థాపితం చేయడానికి ఈ ప్రక్రియలన్నీ చేస్తున్నారు. వరుసగా ఇంతమందిని అరెస్టులు చేయటము, ఏదో ఒక దాంట్లో పెట్టడము, ఒకదాని తర్వాత ఒకటి తీసుకురావటం, దానికోసం హడలు కొట్టి సాక్ష్యాధారాలు సేకరించడం, ఇదంతా ఒక పెద్ద దాదాపు పథకం ప్రకారం, ఒక కుట్ర ప్రకారం జరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద వయసులో కూడా మీరు బెదిరించేటటువంటి మాటలు మాట్లాడుతున్నారు, బెదిరించి లొంగ తీసుకోవాలనుకుంటున్నారు. అయితే ఇలాంటి వాటితో అయితే ఏం కాదు, ఇవి చేసే కొద్దీ మేము ఇంకా నిలదొక్కుంటాం అన్న పద్ధతిలో ఒక బలమైన అంటే ఒక విధంగా అంతమంది జాబితా కూడా చదివి అవినాష్ పేరు చదివాడు, ఒక పేరు కాదు ఇంకా అందులో లేనిదేం లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి పేరు కూడా చదివారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డికి ఇచ్చారు, వైవి సుబ్బారెడ్డి కొడుకు ఇచ్చారు, చెవిరెడ్డికి ఇచ్చారు, చెవిరెడ్డి కొడుకు మొన్నే చదువుకొని వచ్చాడు పిల్లోడు, అతనికి కూడా ఇచ్చారు. సో కుటుంబాలను, వైసీపీతో ఉన్న కుటుంబాలను కూడా మొత్తంగా మీరు ఒక భయోత్పాతానికి గురి చేసి కేసుల్లో పెట్టాలనుకుంటున్నారు. ఇది ఆయన యొక్క తీవ్రమైన ఆరోపణ. దీనికి తగినట్టే వాళ్ళ మీడియాలో కూడా చాలా సమగ్రంగా, చాలా వివరంగా వీటన్నిటికీ వాళ్ళకు వెర్షన్స్, వాళ్ళ సమాధానాలు వాళ్ళు రాస్తున్నారు. కాబట్టి ఒక వర్చువల్ వార్, పొలిటికల్ వార్ మీరు ఒకటి చూస్తారు కదా. నిన్న సుప్రీంకోర్టు మనం కమల్ హాసన్ కేసు దాంట్లో మాట్లాడుతూ వీధి పోరాటాలను ప్రోత్సహిస్తారా మీరు అని ఒక మాట అంది. వీధుల్లో తేల్చుకుంటారా ఇట్లాంటి విషయాలని. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు దాదాపు వీధుల్లో తేల్చుకునేటటువంటి పరిస్థితిగా ఇవి వస్తున్నట్టుగా ఉన్నాయి. ఇక దాదాపు ఇప్పుడు ఒక మాట అన్నాడు జగన్, మీరు అంత తంటాలు పడినా నాకు నిరసన తెలపడానికి ఓ 30 మంది కంటే మీరు 30-40 మంది కంటే తేలేకపోయారు, మా దగ్గరే 30,000 మంది ఉన్నారు. మీరు అంతకుముందు కూడా మనం మాట్లాడాం, ఏది పొదిలి పర్యటనప్పుడు చెప్పులు
అవును
వేయటం అన్నదాన్ని మొదట ప్రచారం, అక్కడి నుంచి వీళ్ళే చెప్పులు వేశారని ఇదంతా రకరకాల ట్విస్టులు. మా 30,000 మంది వెళ్ళి ఆ 30 మంది 100 మీద పడితే, 100 మంది మీద పడితే ఏమవుతుందని అంటే ఒక విధంగా ఇంక దాదాపు దగ్గరకు ఘర్షణ అన్నది రెండు పార్టీల భాష, రెండు పార్టీలు మాట్లాడుకుంటున్న తీరు కూడా ఎలా తయారవుతుందంటే ఒక టెన్షన్, ఘర్షణ అంచులకు చేరుతుంది. ఇది మటుకు వాంఛనీయం కాదు. ఎవరి కార్యక్రమాలు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి ప్రచారాలు వాళ్ళు చేసుకోవచ్చు, కానీ దీని ఒక తీవ్రమైన, ఇంకా మీరు ఇంకొక అంశానికి వస్తే కనుక ఈ క్రమంలో కులాలను కూడా తీసుకొని రావటం. నిన్న జగన్ దీంట్లో ప్రత్యేకమైన అంశం ఏమంటే కులాలు, అందులో ముఖ్యంగా ఇప్పుడు పాలక పార్టీలో లేకపోతే ముఖ్యమైన నాయకులు వాళ్ళకి సంబంధించిన ఆ కులం వాళ్ళనే మీరు అంటే మీతో ఉండాలనుకున్న కులం వాళ్ళు నాతో ఉన్నారు కాబట్టి వాళ్ళని మీరు ఉండనివ్వడం లేదు. మా పార్టీ నాయకులను భయపెడుతున్నారనే కాకుండా మా పార్టీలో ఉన్న మీ సామాజిక వర్గం వాళ్ళను మీరు ప్రత్యేకించి టార్గెట్ చేసి అణచివేస్తున్నారు. అంటే జగన్ ఈ మాట మాట్లాడటం మరి వ్యూహాత్మకంగా ఆయన ఎంచుకున్న వ్యూహం ఏంటో నాకు తెలియదు, కానీ అంటే ఒక విధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మనం తగినంతగా నిలదొక్కుకోలేదు, జగన్ ఉన్నప్పటిలాగే వ్యవహారాలు సాగుతున్నాయని వాళ్ళలోనే అసంతృప్తి ఉందనేది ఒక పెద్ద స్టోరీ. ఇందాక నేను మీకు చెప్పిన ఆయన మాట్లాడుతుంది అటువంటిదే.
అవును.
కులాల వారీగానే నేను కులం కులం అని ఆ కులం పేరు ఎందుకు, ఒక కులం పేరు చెప్తే ఇంకోటి చెప్పాలి, ఇంకోటి చెప్తే ఇంకోటి చెప్పాలి, మళ్ళీ మనకు కులాల పంచాయతీ అయిపోతుంది. సో జగన్ ఇలా చెప్తూ ఉండగానే జగన్కు దూరమైనటువంటి ఒక మాజీ లీడర్, ఆ లీడర్ మహిళ లేకపోతే ఇంకొకరు అని నేను చెప్పను, కానీ ఆమె మళ్ళీ ఆ కులం పేరు తీసుకొని మళ్ళీ ఆ కులం అంటేనే నేను ఇది చేసా. మరి ఆమె కూడా మొన్నటి వరకు ఆ లీడర్ అటే ఉన్నారు మరి, కాబట్టి ఆమె లేదా ఆయన, కాబట్టి కులాల
ఎందుకు మళ్ళీ కన్ఫ్యూజ్ మళ్ళీ ఎందుకు ఆ కన్ఫ్యూజ్ చేస్తున్నారు? ఆమె అయితే ఆమె.
కన్ఫ్యూజ్ అవ్వనేయండి కాస్త, ఆమె లేక ఆయన గీత గీస్తాం కదా, బారు పెడతాం కదా. అంటే నా ప్రశ్న అది కాదండి, మీరే అవతల దాంట్లో ఉన్నారు, మీరే యువతల దాంట్లో ఉన్నారు, ఇటువైపు వాళ్ళు అటు దూకుతున్నారు. ఇప్పుడు ఈయన చెప్పే వల్లభనేని వంశీ కూడా అటు నుంచి ఇటు వచ్చిన వాడే కదా.
అవును.
ఇప్పుడు కులాల సమస్య నా వీళ్ళు రాజకీయ నాయకులు వాళ్ళ ప్రయోజనాల కోసం అటు ఇటు ఉన్నారు, పదవుల్లో ఉన్నారు, రకరకాలుగా మాట్లాడి.